కొంచెం అర్థమవుతుంది. ఇప్పుడు మనకు కొన్ని చెడు అలవాట్లు ఉన్నాయండి, కొన్ని చెడు అలవాట్లు ఉన్నాయి. ఇప్పుడు ఆ చెడు అలవాట్ల నుంచి మనం విడుదల పొందాలంటే ఏం చేయాలి? ఫర్ సపోజ్ చాలా మంది ఏమనుకుంటారు అంటే, ఇంకా ఆ చెడు అలవాట్ల మీద కొంచెం విరక్తి వచ్చేసి ఏమనుకుంటారంటే, నన్ను నేను సంస్కరించుకోవాలి, నన్ను నేను మార్చుకోవాలి అన్న ఆలోచన కలిగి ఉండి కొంతకాలం ఏం చేస్తారు అంటే ఆ చెడు అలవాట్లను మానేస్తారు. ఎంతకాలం అండి? కొంతకాలం. మరలా కొంతకాలం తరువాత ఏ అలవాట్లయితే మానేశారో ఆ అలవాట్ల మీద వారికి ఎప్పుడైతే ఆశ కలుగుతూ ఉందో తిరిగి అదే అలవాట్ల వైపు వారు, ఇంతకు ముందు నేను ఈ ఎగ్జాంపుల్ను ఉపయోగించాలండి. ముందు చాలా తక్కువ తాగేవారండి. ఎప్పుడండి? సంస్కరించుకోకముందు. సంస్కరించుకున్న తర్వాత కొద్ది కాలం బాగానే ఉన్నాడు. మరలా తర్వాత దాని వైపు ఆకర్షితులయ్యి ఇప్పుడు ఎంత తాగుతున్నారంటే, ఎంత తాగుతున్నాడో చూడండి. అంటే మనల్ని మనము సంస్కరించుకోవటం వల్ల మన అలవాట్లు మార్చబడవండి. మనల్ని మనము అంటే మనకి మనకుగా దేన్ని కూడా మనం చేయలేము. కానీ ఆ రూపాంతరము చెందించే ఆ అనుభవములోనికి మనము నడిపించబడినప్పుడు, నేను నేను చెప్పేది మీకు జాగ్రత్తగా ఆలోచన చేయాలి. అంతరంగాన్ని మార్చే ఆ దేవుని యొక్క శక్తిని మనలోనికి మనము ఆహ్వానించగలిగినప్పుడు దేన్నైతే మనము జయించలేకపోయామో, ఏ అలవాట్లనైతే మనము మానుకోలేకపోయామో ఆ అలవాట్ల మీద మనం ఏం చేయగలము అంటే జయించగలం కదా.